Hi friends, welcome to Dileep AtoZ videos. Friends, మీరు చూస్తున్న టెంపుల్ అయితే mopidevi గ్రామంలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం అనమాట. ఈ దేవాలయం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని mopidevi అనే గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అలాగే శివుడు కలిసి ఉన్న దేవాలయం, ఏకైక దేవాలయము ఇక్కడ ఈ mopidevi అనే గ్రామంలోనే ఉందన్నమాట. ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే శని ఆది మంగళవారం రోజుల్లో ఎక్కడెక్కడ దేశ నలుమూలల నుంచి భక్తులు అయితే ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కువగా ఇక్కడికి పెళ్లి కాని వారు, అలాగే పెళ్ళయ్యి సంతానం లేని వారు, అలాగే చెవిటి మోగవారు, రే రే చీకటి ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ ఎక్కువగా ఈ టెంపుల్కి అనేది ఎక్కువగా వస్తారు. అలాగే స్వామివారికి ఇక్కడ ముడుపులు కట్టించి మొక్కులు అనేది చెల్లించుకుంటారనమాట. mopidevi సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం. mopidevi శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుడి లోపలికి అయితే వెళ్దాము. అదొకటి ఆదివారం కావడంతో అస్సలు గుడి అయితే ఇసుక వేస్తే రాలనంత జనం అయితే ఉన్నారనమాట. అందుకనే మనం స్పెషల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. mopidevi గ్రామంలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అలాగే ఆ పరమశివుని యొక్క దర్శనానికి అయితే మనం వెళ్దాము. పెద్దనాన్న గారితో చాలా రోజుల తర్వాత లాంగ్ జర్నీ చేసి mopidevi టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. చిన్నగా ఇక్కడ ఏంటనేది పెద్దనాన్నగారు చెప్తారు. పెద్దనాన్నగారు చెప్పండి.
మన పాత కృష్ణా జిల్లాలో mopidevi అనేది మనకి చల్లపల్లి దాటిన తర్వాత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చాలా అనేక మంది భక్తులు ఇక్కడ రావడానికి కారణం చాలా సత్యంగల స్వామి అని. అలాగే ఇక్కడ పిల్లలు లేని వారు కానీ పెళ్లి కావాల్సిన వారు కానీ ఇక్కడ ఒకసారి మొ స్వామివారి మొక్కు తీర్చుకొని మళ్ళీ సంతానం కలిగాక కానీ పెళ్ళి అయిన తర్వాత కానీ మళ్ళీ రావడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అది ఆ నమ్మకం మీద ప్రజలందరూ కూడా విపరీతమైన భక్తులతో, అలాగే మంగళవారం బాగా భక్తులతో కిటకిటలాడుద్ది. అలాగే శని ఆదివారాలు ఇక్కడ విప- విపరీతమైన భక్తులతో స్వామివారి మీద అనుగ్రహం కోసం కానీ నమ్మకం, స్వామివారి నమ్మకం ఉంది కాబట్టి ఇంతమంది జనంతో ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది.
బాగా అదే
స్వామివారిని దర్శించుకుని ఇప్పుడు వెళ్తున్నాం. ఓం శ్రీ కుమారస్వామి నమః.
పెద్దనాన్నగారు పెద్దనాన్నగారు ఉండబట్టి వెంటనే విఐపి దర్శనం అంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చేసాం. అసలు ఖాళీ లేదనమాట. యాక్చువల్గా ఆదివారం, శని ఆదివారాలు అలాగే మంగళవారం కూడా బాగా రష్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ టెంపుల్లో. అది ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే గర్భగుడిలో తీయకూడదని చెప్పేసి అన్నారు, అందుకనే తీయట్లేదు. ఇదిగో
జడ్జి గారు లేకపోతే మనకు లోపల చాలా బాగా జరిగేది.
అదేనండి,
లోపల పంతులు గారు మనకు తెలిసిన
ఖాళీ లేదు యాక్చువల్గా టెంపుల్ అయితే. బయటకు ఉంది, పార్కింగ్ కూడా ఖాళీ లేదు.
ఖాళీ.
మానవ సేవే మాధవ సేవ. నాగవల్లి నాగవృక్షం. సంతానం లేనివారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారిని మొక్కుకొని ఇక్కడ ముడుపులు కడుతున్నారు. చూశారు కదా, పొంగలు కూడా సమర్పిస్తున్నారు. ఇదిగోండి ఉయ్యాలలో ఉయ్యాలలు కడుతున్నారు.
మనకి పడితే అక్కడికి ఒక గంట పడుతుంది. చెక్మని వెళ్ళొచ్చాను శ్రీకాకుళం.
అలాగే.
మ్యాక్సిమం ప్రయత్నం చేశాను.